ఆఫీస్కు పోగానే ఏమంటున్నారు అంటే, ఏంది ఇది, ఏంది, ఏం లేదు, నాకు తెలియదు కదా, ఏంది ఎక్కడిది అని నన్ను అడుగుతున్నా. అడిగిన గిట్ల భూముల సంగతు అని చెప్పి అంటే, సర్పంచ్, పాత సర్పంచ్ ఉంటాడు కదా, "చంద్రయ్య, ఈ భూమి ఎవరిది?" అని అడిగిన. ఏ మామ నీదే అని ఆయన అన్నాడు. ఆయన అన్నాకలా సరే అని అనుకున్నా. గింతే మాట బిడ్డ, నీకు అది మీకు అందరు తెలుసు కదా, గింతే మాట అన్న గిట్ల వెనక మారుతున్నా. పోలీసుడు వచ్చిండే గుంజుకొని పోతే ఇప్పే నన్ను ఒక ఆడిది వాడు. ఏం చేయాలి నేను? ఆఖరి కట్టె ఎవ్వో ఏం చేయాలనే కోపం పుట్టింది, చేస్తాని. అద్దద్దు, అద్దద్దు, ఊకో, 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 అద్దద్దు, ఊకో అనబట్టి అందరు అద్దద్దు అన్నప్పుడు ఏం చేస్తాను సప్పుడు కూకున్నా. నా బతుకు గిట్లయింది, నేను పెద్ద మనిషిని. ఆ? ఇగో చూడుండ్రి, నా ఆధార్ కార్డు మీద ఎన్ని ఏళ్ళు ఉన్నాయో చూసుకోండి.
ఏ సమస్య మీద పోయినావు నువ్వు ఇప్పుడు?
ఆ?
అక్కడ?
ఏ సమస్య? భూమి సమస్యకే పోయినా. భూమి సమస్యకు నాది ఇది బెట్టు నాది ఉన్నది, ఈ భూమి నాకు కావాలా? అద్దె ఎకరం ఎట్ట దొంగ పట్ట చేపించుకున్నారు? అద్దె ఎకరం ఎట్ట దొంగ పట్ట చేపించుకున్నారు? ఆ? నాకు అద్దె ఎకరం భూమి ఇక్కడ కావాలా అని అన్నా బాపు. ఓ గింతే నాది ఉన్నది ఏమిటి గింతే. అదే చంద్రాయను పాత సర్పంచ్ ఉన్నాడు కదా, చంద్ర ఈ భూమి ఎవరంటే నీదే మామ అన్నాడు. గింతే నేను అడిగింది గింతే.
అధికారులు ఏమన్నా అన్నారా మీకు?
ఆ?
అధికారులు?
అధికారులు అంతా ఉన్నారు.
ఏమన్నా అన్నారా మీకు?
నాకు ఎవ్వలేమనలే, వాళ్ళే పోలీసు వాళ్ళే, ఎవ్వలేమనలేదు నాకు. ఇంకా బయట మంది ఎవ్వలేమనలేదు, పోలీసు వాళ్ళే. పోలీసు అది ఆడిది మొగోడు.
దరఖాస్తు ఇచ్చిరా మరి?
నేను ఇయ్యలేదు కదా. నాకు ఆడికి వెళ్ళి నాకు అయ్యమవుతుంది, మొత్తం అయ్యమవుతుంది, నాకు మొత్తం కింద మీద అవుతుంది పానం అంతా. నన్ను గుంజిండ్రు, నన్ను ఎంత చేసిండ్రు.
అంటే మీరు దరఖాస్తు తీసుకుపోయారా, తీసుకుపోలేరా?
తీసుకు ఇయ్యలేదు దరఖాస్తు. ఎవరికి ఇవ్వాలి నేను?
సమస్య కోసం పోయారు కదా.
సమస్య కోసం పోయినా, నేను భూమి సంగతికే పోయినా. భూమి సంగతికి పోయి మావాడు పోయిండు ఇచ్చిండు అనుకో, జిరాక్సులు తీసుకుపోయి ఇచ్చిండు. అరే ఆగు, ఆగు, వస్తాయి జిరాక్సులు కావాలంటే ఆగు, జర వస్తాయి అన్న పోలీసులతోటే. అంటే ఆగాలనా లేదా? ఆగుడు కాదు, నన్ను గొర్ర గొర్ర గుంజుకొని పోతే, ఏం చేయాలి నేను? పెద్ద మనిషిని నేను. ఆ?
ఎంత వయసు ఉంటుంది కాకా నీకు?
ఆ? నాకు చూడండి బాపు, 90 ఏళ్ళు ఉంటుంది, 90 దాటిపోయింది. చూడుండ్రి, చూసుకోండి.
నన్ను ఇంత ఘోరమా చేసుడు?
ఖానాపూర్ మండలంలోని పాత ఎల్లాపూర్ విలేజ్లో జరుగుతున్న భూభారతి సదస్సుకి అటెండ్ అయిన ఒక రైతు అక్కడున్న తహసీల్దారు, రెవెన్యూ సిబ్బందితోటి ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నప్పుడు ఆయన తహసీల్దారు పోలీస్ సిబ్బందికి అక్కడి నుంచి ఆయన పంపించేయమని చెప్పడం జరిగింది. పంపిస్తున్న క్రమంలో ఏఎస్ఐ రామచందర్ అతన్ని చాలా దురుసుగా నెట్టివేయడం జరిగింది. ఇట్లాంటి చర్యల్ని పోలీసులు కూడా ఎవరు హర్షించరు. ముఖ్యంగా నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అని మేము ఒక క్రమంగా ప్రజలకు దగ్గర అవుతూ ముందుకు వెళ్తున్న క్రమంలో ఇట్లాంటి చర్యలు అసలు నిర్మల్ పోలీసులు ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదు. అలాగే మా జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ సీతక్క గారు కూడా ఈ విషయంలో ఆరా తీయడం జరిగింది. మా ఉన్నతాధికారులు కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోమని చెప్పడంతో మేము ఈ ఘటన మీద రిపోర్ట్ తయారు చేసి దీని మీద ఎంక్వైరీ చేసి బాసర రేంజ్ డిఐజీ గారికి ఇది క్రమశిక్షణ చర్యల కోసం సిఫారసు చేయడం జరిగింది. ఈ రామచందర్ ఏఎస్ఐని డిఐజీ సస్పెండ్ చేశారు, విధుల నుంచి తప్పించడం జరిగింది.